భారత క్రికెట్లో గత కొన్నేళ్లుగా కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. Team India జూన్లో ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్లే ముందే కెప్టెన్ Rohit Sharma టెస్టులకు వీడ్కోలు పలకగా దిగ్గజ బ్యాటర్ Virat Kohli కూడా సంప్రదాయ క్రికెట్ కు రిటైర్మెంట్ ప్రకటించాడు. రెండు వేల ఇరవై నాలుగులో Team India టీ ట్వంటీ ప్రపంచ కప్ టైటిల్ సాధించిన తర్వాత రోహిత్, కోహ్లీ అంతర్జాతీయ పొట్టి ఫార్మాట్ కు గుడ్ బై చెప్పిన సంగతి తెలిసింది. ప్రస్తుతం వీరిద్దరూ వన్డేల్లో మాత్రమే కొనసాగుతుండగా ఆస్ట్రేలియా టూర్కు ముందు BCCI రోహిత్ పై వేటు వేసింది. వన్డే కెప్టెన్సీ నుంచి అతన్ని తప్పించింది.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఇప్పటికే టెస్టు జట్టు సారథిగా వ్యవహరిస్తున్న యువ ఆటగాడు శుభ్మన్ గిల్లును వన్డేలకు కెప్టెన్గా నియమించింది. ఈ విషయం గురించి Team India chief selector Ajit Agarkar మాట్లాడుతూ మూడు ఫార్మాట్లకు వేరువేరు కెప్టెన్లు ఉండడం సరికాదని పేర్కొన్నాడు. వన్డే వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఏడు టోర్నీకి పూర్తి స్థాయిలో జట్టును సిద్ధం చేసే క్రమంలో గిల్లుకు సారథ్య బాధ్యతలు అప్పగించినట్లు అగార్కర్ తెలిపాడు. అంతేకాదు, రోహిత్, కోహ్లీ వన్డే ప్రపంచ కప్ టోర్నీ ఆడతామని హామీ ఇవ్వలేదంటూ అభిమానుల హృదయాలు ముక్కలు చేశాడు. ఇదిలా ఉంటే టెస్టు, వన్డే జట్లకు కెప్టెన్ అయిన గిల్ త్వరలోనే టీ ట్వంటీ కెప్టెన్ గాను స్వీకరించబోతున్నట్లు అగార్కర్ మాటలను బట్టి అర్థమవుతుంది. ప్రస్తుతం Team India టీ ట్వంటీ captain గా ఉన్న సూర్యకుమార్ యాదవ్ టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై ఆరు తర్వాత తప్పుకుంటే గిల్ అతడి స్థానాన్ని భర్తీ చేస్తాడనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి తరుణంలో Team India మాజీ క్రికెటర్ Robin Uthappa మాత్రం భిన్నంగా స్పందించాడు. తన యూట్యూబ్ ఛానల్ వేదికగా మాట్లాడుతూ టెస్ట్ ఫార్మాట్ కు గిల్ కెప్టెన్ కావడం మంచి పరిణామం, అందుకు తాను అర్హుడినని ఇప్పటికే తాను నిరూపించుకున్నాడు. అయితే వన్డేల్లో మాత్రం గిల్ కంటే గొప్ప సామర్థ్యం ఉన్న ఆటగాడు Team India కు దొరికేవాడు. బ్యాటర్ గా అతడి గణాంకాలు పర్వాలేదు, కానీ ఇప్పటికిప్పుడు కెప్టెన్ అంటేనే కాస్త విచిత్రంగా ఉంది. టీ ట్వంటీ ఫార్మాట్ లో మాత్రం ఇప్పటికీ Shubman Gill తన స్థానాన్ని సుస్థిరం చేసుకునే ప్రయత్నాల్లోనే ఉన్నాడు. నాకు తెలిసి టీ ట్వంటీ భవిష్య కెప్టెన్ గా యాజమాన్యం ShreyasIyer వైపు దృష్టి సారించే అవకాశం ఉందనిపిస్తుంది అని భారత మాజీ wicket keeper batter Robin Uthappa అభిప్రాయపడ్డాడు. కాగా ఫిట్నెస్ సమస్యల కారణంగా ఇటీవల టెస్టు ఫార్మాట్ నుంచి విరామం తీసుకున్న ShreyasIyer వన్డేల్లో మాత్రం సత్తా చాటుతున్నాడు. ఇటీవల ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదులో Team India తరపున టాప్ స్కోరర్ గా నిలిచాడు. మరోవైపు ఐపీఎల్లో గతేడాది కెప్టెన్ గా కోల్కతా నైట్ రైడర్స్ ను ఛాంపియన్ గా నిలిపిన ShreyasIyer ఈ ఏడాది పంజాబ్ కింగ్స్ సారథిగా జట్టును ఫైనల్ కు చేర్చాడు. బ్యాటర్ గాను పొట్టి ఫార్మాట్ లో పరుగులు వరద పారించాడు. అయినప్పటికీ ఆసియా టీ ట్వంటీ కప్ రెండు వేల ఇరవై ఐదు జట్టుకు సెలెక్టర్లు అతన్ని ఎంపిక చేయలేదు. ఆటగాడిగానే ShreyasIyer కు స్థానమివ్వని యాజమాన్యం సూర్యకుమార్ యాదవ్ తర్వాత అతన్ని ఏకంగా కెప్టెన్ చేస్తుందంటూ Uthappa అంచనా వేయడం విశేషం. కాగా ఆసీస్తో వన్డేలకు గిల్లును డిప్యూటీగా, వైస్ కెప్టెన్ గా అయ్యర్ ఎంపిక కావడం గమనార్హం.